హాయ్ అండి, మా మిద్దె మీద బీరకాయలు కాసాయి, కోద్దామండి. ఇంతకుముందు వేసిన పంట నుండి విత్తనాలు సేకరించడం వల్ల ఎక్కువగానే కాసాయండి. అప్పటికప్పుడు చెట్టు నుండి కోసి వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది కూర. ఇప్పుడు దొండకాయలు కోద్దామండి. కొంచెం దొండకాయలే వచ్చాయి, పచ్చడికి సరిపోతాయి. వంకాయలు తెంపుదామండి. ఎటువంటి పుచ్చులు లేవు. అప్పటికప్పుడు కోసిన వంకాయలు తాలింపులో ఈజీగా మగ్గిపోతాయండి. బాగొచ్చినాయి వంకాయలు. లాంగ్ బీన్స్ వర్షంలాగా కాస్తాయండి. ఇప్పుడిప్పుడే అల్లుకుంటున్నాయి. పర్పుల్ కలర్ కూడా ఉన్నాయి. ఫ్రైడ్ రైస్లోకి, వెజిటేబుల్ బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి చూసారా, ఏ రోజుకు ఆ రోజు తెంపుకోవచ్చండి చెట్టు నుండి. నిమ్మకాయలు చూసారండి, మంచి రంగు వచ్చాయి. ప్రతి మిద్దె తోటలో ఉండవలసిందండి నిమ్మ చెట్టు. ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి. ఎప్పటికప్పుడు తెంపుకొని తెచ్చుకోవచ్చు. ఈ వారానికి కాసిన కూరగాయలు.